Welcome to our channel. నవగ్రహాల్లో కీలకమైన శనిదేవుడు న్యాయదేవుడు, నీతి నిజాయితీకి ప్రతిరూపంగా నిలిచే వారిపై వరాల జల్లు కురిపిస్తాడు. ఈ నెలలో శనిదేవుడితో పాటు మరో 2 గ్రహాలు రాశిని మారబోతూ ఉన్నాయి. గ్రహాలకు రాజైనటువంటి సూర్యుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు కూడా వేరే రాశుల్లో ప్రవేశిస్తూ ఉన్నాయి. సూర్యుడు, బుధుడు మీనరాశిలోనికి, శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశిస్తాడు. అప్పటికే అక్కడ శుక్రుడు ఉంటాడు. ఈ ప్రభావం అన్ని రాశుల వారిపైన ఉన్నప్పటికీ ప్రత్యేకంగా మాత్రం ఈ రాశుల వారిపై అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అధిక ప్రయత్నాలు తగ్గుతాయి. ధన ప్రవాహం ఉండటంతో పాటు అనేక లాభాలు ఉంటాయి. వ్యక్తిగతంగా ఈ రాశుల వారి జీవితాలు శరవేగంగా అభివృద్ధి చెందబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. పని ఒత్తిడి అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రభావం ఇంట్లో చూపించకూడదు. ఇంటికి వచ్చే సమయంలో ఆ ఒత్తిడిని అక్కడే వదిలేయాలి. జీవితంలో మంచి మార్పులు మీకు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. బంధువుల నుంచి, స్నేహితుల నుంచి అద్భుతమైన యోగం కలగబోతూ ఉంది. అదృష్టం కలిసి రావటం వల్ల అనేక రకాల ప్రయోజనాలను చూస్తారు. ఆర్థిక లాభాలు ఎన్నో ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో వస్తున్న సమస్యలు తగ్గిపోవటానికి ప్రయత్నించాలి. అందుకు స్నేహితుల యొక్క సహాయం తీసుకోవడం తప్పేమీ కాదు. రాబోయేటటువంటి యోగాలు మీ జీవితాన్ని మార్చేటటువంటి రోజులుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు ఉచ్చస్థితిలో ఉన్న శుక్రునితో కలిసి ఉండటం వలన ఉద్యోగపరమైన జీవితంలో కూడా ఒక వెలుగు వెలగబోతూ ఉన్నారు. ఆశించినటువంటి ఎన్నో పదోన్నతులు లభిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి విలాసవంతమైనటువంటి జీవితము ఉండబోతూ ఉంది. సుఖ సంతోషాలతో వీరి జీవితం వెలగబోతూ ఉంది. వృత్తి వ్యాపారాలు కూడా దూసుకుపోతాయి. ఆదాయంతో పాటుగా కూడా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. దశమంలో శుక్రుడి వలన జీవితం ఒడిదుడుకులనేవి లేకుండా సాఫీగా సాగిపోతాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంతా మెరుగుపడుతుంది. ఇంటిలో ముఖ్యమైనటువంటి సౌకర్యాలన్నీ కూడా అమరుస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో కూడా కుటుంబంలో ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏ విషయంలోకైనా సరే ఈ రాశి వారికి ముఖ్యంగా దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి శుక్రుడితో కలిసి ఉండటం వలన ఉద్యోగ జీవితంలో ఒక అద్భుతమైన వెలుగు వెలుగుతారు. ఆశించినటువంటి ఎన్నో పదోన్నతులు పొందుతారు. విలాసవంతమైన సుఖ సంతోషాలతో నిండిపోయే జీవితం వీరికి దక్కబోతూ ఉంది. వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతంగా దూసుకుపోతాయి. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. దశమంలో శుక్రుని వలన జీవితం ఒడిదుడుకులు లేకుండా అద్భుతంగా సాగిపోబోతూ ఉంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంటిలో సౌకర్యాలన్నీ కూడా అమరుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యము బాగుంటుంది. ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొద్ది ప్రయత్నంతోనే లాభాలు వస్తాయి. ధనలాభానికి లోటు అనేది ఉండదు. ప్రేమ వ్యవహారాలన్నీ అద్భుతంగా ఉంటాయి. పిల్లల నుంచి ఎన్నో శుభవార్తలు వింటాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారి ఊహించిన రీతిలో ఆశించినటువంటి ఆర్థిక లాభాలు చూస్తారు. డబ్బు సంపాదించేందుకు అనేక అవకాశాలు వీరికి రాబోతూ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకున్నట్లయితే కోటీశ్వరులు అవుతారు. ఈ సమయం ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. పెద్దల ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం కూడా ఎంతో అద్భుతంగా బాగుంటుంది. ఈ కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థానంలో ఉచ్చ శుక్రుడు, లాభస్థానంలో గురువు ఉన్నందువలన ఏదో రూపంలో ఆదాయం పెరుగుతూనే ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. అవసరాలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఉన్నతమైనటువంటి పదవులు లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు విస్తృతంగా వ్యాపిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఉద్యోగంలో కూడా అధికారుల నుంచి పై మన్ననలు పొందుతారు. ఏవైతే విభేదాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అష్టమ శని కారణంగా కొద్దిగా మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆశించినటువంటి ఎన్నో యోగాలు కర్కాటక రాశి వారి జీవితంలో ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి వృత్తి జీవితంలో వృద్ధి నమోదవుతుంది. అలాగే వ్యక్తిగత జీవితం కూడా మారిపోతూ ఉంది. పూర్తిగా వీరి జీవితం మారిపోతుంది. సమాజంలో హోదా పెరుగుతుంది, గౌరవము పెరుగుతుంది. 10 మందికి కూడా సహాయం చేసే స్థితిలోనికి వెళ్తారు. విశేషమైన ప్రయోజనాలు మేషరాశి వారు పొందబోతూ ఉన్నారు. వీరిపైన ఆశీస్సులు పెరగబోతూ ఉన్నాయి. ఎదుటి వారికి డబ్బులు ఇచ్చే క్రమంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది అంతే. మేషరాశి వారికి గురుశనులు ధన లాభస్థానంలో ఉండడం వల్ల అనేక విధాలుగా ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. రావాల్సినటువంటి డబ్బు మీకు చేతికి వస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే అద్భుతంగా మెరుగుపడుతుంది. వ్యయస్థానంలో శుక్ర, బుధ, రాహువులు చేరటం వల్ల మీకు కుటుంబంలో అద్భుతమైన పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. రాశ్యాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉన్నందువల్ల ఏ ప్రయత్నమైనా సఫలమవుతుంది. ప్రయాణాలన్నీ కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఆశించినటువంటి ఆఫర్లు వస్తాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా రాబోయే జీవితం అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ధనస్థానంలో శుక్రుడు ఉచ్చపట్టడంతో పాటు చతుర్థాధిపతి గురువుతో పరివర్తన చెందడం వల్ల కుంభరాశి వారి యొక్క ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. విపరీతమైనటువంటి వృద్ధిలోనికి వచ్చి మీ జీవితమే మారిపోయేటటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. కుంభరాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తికి ఎన్నో అవకాశాలు రాబోతూనే ఉన్నాయి. రావాల్సినటువంటి డబ్బు ఈ రాశి వారికి చేతికి అందటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఎన్నో శుభవార్తలు వినటం జరుగుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. మీకంటూ ఒక గుర్తింపు రావడానికి ఇది ఒక అత్యద్భుతమైన సమయము. కుటుంబంలో 1-2 ముఖ్యమైన శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. బంధువుల సహాయ సహకారాలతో మీ యొక్క పెళ్లి కూడా నిశ్చయమవుతుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేయడానికి ఇది ఒక అద్భుత అవకాశము. ఆర్థిక పరిస్థితి గతం కంటే అద్భుతంగా మెరుగుపడుతుంది. కుంభరాశి వారికి ఉద్యోగంలో కూడా స్థిరత్వం ఉంటుంది. కుటుంబ జీవితం, దాంపత్య జీవితము ఎంతో సాఫీగా సాగిపోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి తోబుట్టులు కూడా సమీప బంధువులతో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. దైవ కార్యాల్లో కూడా కుంభరాశి వారు పాల్గొనడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. కుటుంబ పరిస్థితి అంతా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాగిపోబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ యొక్క 4 రాశి వారికి కూడా 4 గ్రహాల యొక్క 4 స్తంభాలాట ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.